Welcome to my channel Hello Madanapalle. ఇక ఈ రోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ మే నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా నా ఛానల్ని అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే ప్రతి మండికి అయితే దిగుమతి అయితే భారీగానే పెరిగింది. ఇక నిన్నే ఎక్కువ అనుకుంటే ఈరోజు ఇంకా అంతకంత పెరిగినాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే 30% వరకు అయితే దిగుమతి అయితే భారీగా పెరిగింది. ప్రతి మండీకి నిండిపోయి రోడ్ల పైకి వచ్చేసాయి సరుకులు అయితే. ఇంచు అన్ని మండీలు, ఏ ఒక్క మండీ కూడా తక్కువ లేకుండా అన్ని మండీలకి నిన్న కంటే దిగుమతి అయితే పెరగడం జరిగింది. 30-40% వరకు కూడా దిగుమతి అయితే పెరిగిపోయింది. దిగుమతి అయితే భారీగా వచ్చేసింది. ఇక ధరలు చూసుకుంటే ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. 70 రూపీస్ టు 100, 70 నుంచి 100 రూపాయల వరకు గోళీలు, పొడికాయలు ఇవి వేయడం జరిగింది, జ్యూస్కాయలు ఇవన్నీ. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 100 రూపాయల నుంచి 200 వరకు అయితే థర్డ్ క్వాలిటీ పలకడం జరిగింది. 100 rupees to 200 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 200 నుంచి 300 వరకు అయితే సెకండ్ క్వాలిటీ మీడియాలు పలకడం జరిగింది. 200 rupees 300 second quality. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 300 నుంచి 350 రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు పలికాయి. 300 rupees to 350 class, 3 నుంచి 350 వరకు క్లాస్ పలికింది. టాప్ రేట్ చూసుకుంటే ఒక మండీలో 370, ఒక మండీలో 380 ఇలా అయితే టాప్ రేట్లు పలికాయి. అంతేగాని ఎక్కువ నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు ధర చూసుకుంటే 60 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు అయితే ధర తగ్గింది. ఇక దిగుమతి ఎక్కువ, ధర అయితే తగ్గడం జరిగింది. టాప్ రేటు 380 రూపాయలు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.